బోల్డు దొబ్బులు పడ్డాయి నాకు దానివల్ల.
ఆ! ఆ!
కానీ ఇంకా తప్పదు.
ఈ ఆర్‌పీ గురించి మాట్లాడుతున్నావు కాబట్టి, ఇదే ఆర్‌పీ సేమ్ ఇలానే ఇదే జబర్దస్త్‌లో ఉంటే మళ్ళీ జబర్దస్త్‌నే తిట్టాడు. దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? ఆయన మాట్లాడిన మాటలకి?
అంటే 100% అయితే చెయ్యను. బట్ కొన్ని కొన్ని కంప్లెయింట్స్ అయితే వాస్తవమే.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఎలాగుంటదంటే రైటర్లకి, ఆర్టిస్ట్‌లకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మేనేజర్లకి ఫుడ్ విషయంలో ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరిగింది.
హ్మ్.
ఒకరోజు రాజ్ కుమార్ అన్న అని టాప్ మోస్ట్ రైటర్ జబర్దస్త్ మొత్తానికి ఆయనే నంబర్ 1.
హ్మ్.
అలాంటి పర్సన్ ఆయన ఎప్పుడో గాని అక్కడ తినడబ్బా ప్రొడక్షన్‌లో.
హ్మ్.
ఆయన బాక్స్ తెప్పించుకుంటాడు, లేదంటే ఆయన ఆర్డర్ పెట్టుకొని తింటాడు ఆయన.
హ్మ్.
అలాంటి పర్సన్ ఆ రోజు ఏమోలే ఇంకా సరే వర్క్ ఎక్కువ ఉంది కదా! మళ్ళీ ఇయన్నీ ఎందుకులే అని తినేద్దాం అని చెప్పి ఎళ్లారు అక్కడికి.
హ్మ్. హ్మ్.
ఎగ్ అడిగితే ఎగ్ అయిపోయిందన్నారు.
హ్మ్.
సరే అయిపోయిందని చెప్పి ఏదో తింటూ ఉంటే మేనేజర్‌లు వచ్చి కూర్చున్నాక ఎగ్ బుర్జీ ఎళ్ళింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కళ్ళ ముందు నుంచి ఎళ్ళింది.
<chuckles>
ఎళ్తా ఉంటే ఇందాక అయిపోయిందన్నావు కదా! ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది మేనేజర్ల కోసం సెపరేట్‌గా ఉంచింది. పెద్ద గొడవ అయింది. చాలా పెద్ద ఇష్యూ అయింది. నెక్స్ట్ డే ఏం చేశారు చెప్పనా? ఓవరాల్‌గా ఎగ్ తీసేశారు. ఇప్పుడు ఏం చేయాలి యాక్చువల్‌గా? అందరికీ ఎగ్ పెట్టాలి. అది కదా చేయాల్సింది.
ఆ!
ఎగ్ మొత్తం తీసేశారు.
అరే! ఆ!
ఇంకా మిగతా జోకులు వేసుకున్నాం, పోన్లే రైస్ కోసం గొడవ లేదు, రైస్ కోసం తీసేసినేమో మొత్తం అని చెప్పి ఇంక అట్లా అయిపోయింది అక్కడ పరిస్థితి.
<laughs> ఓకే.
ఉన్నది బ్రో, కొన్ని ఉన్నాయి అక్కడ. అంటే నేనేమంటానంటే అక్కడ పర్సనల్ ఇంట్రెస్ట్లు ఉంటాయి.
ఆ! ఆ!
ఒకరికి కొంతమంది అంటే ఫేవరిజం ఉంటది.
అవును.
దాన్ని బట్టి చూపిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అది అసిస్టెంట్ డైరెక్టర్లకి కావచ్చు, డైరెక్టర్స్‌లో కావచ్చు, ఉండొచ్చేమో.
హ్మ్. హ్మ్.
బట్ 100% అని నేను చెప్పను. నాకు ఒకటి రెండు చోట్ల ఎఫెక్ట్ అవుతుంటది. నా కళ్ళ ముందు తెలుస్తుంటది నాకు ఇట్లా జరిగి ఉండొచ్చు అని చెప్పి.
హ్మ్.
నాకు ఎఫెక్ట్ అయ్యింది. నేను అర్థం చేసుకోగలను. నాకు ఆ మాత్రం తెలివి లేదా?
హ్మ్.
తెలుస్తది కదా ఏ రీజన్స్ వల్ల అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏదో కవర్ చేసుకుంటారు స్కిట్ కోసం, స్కిట్ బాగా రావడం కోసం అది ఇది అని అంటారు.
హ్మ్.
బట్ అది ఓవరాల్‌గా ఏ కారణం చేత అలా జరుగుతుందో మనకు అర్థమవుతది కదా!
అవును.
జరిగాయి అట్లా అంతే.
యాహ్! జాబ్ వదిలేసావు. జాబ్ వదిలేసి ఇండస్ట్రీకెళ్ళావు. ఏం నేర్చుకున్నావు నువ్వు? అక్కడ అవ్వలేదు. ఇప్పుడు ఇక్కడ జాబు లేదు. నీకు అక్కడ ఇక్కడ జబర్దస్త్‌లో నీకు కావాల్సిన ఫీల్డు లేదు.
అంటే ఇనీషియల్‌గా నేను అనుకున్నదైతే నేను అచీవ్ చేయగలిగాను అట్‌లీస్ట్.
హ్మ్. హ్మ్.
సో, ఆది అన్న స్కిట్లు చూశాను స్టార్టింగ్‌లో.
హ్మ్. హ్మ్.
నాకు నేను ఇలా రాయగలను అనిపించింది. అదే కాన్ఫిడెన్స్‌తో ఎళ్ళాను.
హ్మ్.
ఒక 5 స్కిట్లు రాసుకొని, ప్రొడక్షన్ రెడ్ అన్న అని ఒక ఆయన ఉంటారు.
హ్మ్.
ఆయన నన్ను సరే నువ్వు ఈ రోజు కాదు షూటింగ్ 18న ఉంది. ఆ రోజు రా తమ్ముడు జూలై 18 అని చెప్పి ఆ రోజు పిలిపించి వెంకీ అన్నకు పరిచయం చేశాడు.
హ్మ్.
ఎళ్ళాను. వెంకీ అన్న దగ్గర రైటర్‌గా ఒక 7 షెడ్యూల్‌లు చేశా.
హ్మ్.
తర్వాత ప్రకాష్ అన్న టీంలో ఆర్టిస్ట్‌గా ఒక 7 షెడ్యూల్‌లు చేశా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అభి అన్న టీంకెళ్ళా.
హ్మ్.
అటునుంచి అవినాష్ అండ్ కార్తీక్ అన్న టీంకొచ్చా. ప్రసాద్ అండ్ నరేష్ టీంకొచ్చా.
హ్మ్.
లాస్ట్ అండ్ ఫైనల్‌గా ఆర్‌పీ అన్న టీంకొచ్చాను.
నువ్వు హ్మ్.
సో, చాలా మంచి పేరొచ్చింది. ఇప్పటికీ బయటికెళ్తే గుర్తుపడతారు.
అవును.
జబర్దస్త్ కదా అండి మీరు, జబర్దస్త్‌లో చేశారు కదా అని చెప్పి. అంటే అప్పటికిప్పటికి బాడీలో టూ మచ్ చేంజెస్ రాలే. కొంచెం లావయ్యాను.
కొంచెం చేంజ్.
కొంచెం ఫేస్ కొంచెం సిమిలర్‌గానే ఉండడం వల్ల గుర్తుపడుతుంటారు ఇప్పటికి కూడా.
ఫేస్ సేమ్ ఉంది. సేమ్ కదా! అవును. అవును.
సో, అందువల్ల ఏంటంటే అది ఉంది ఇప్పటికి. టీమ్ లీడర్ అవ్వాలనుకున్నా, టీమ్ లీడర్ అయిపోయాను. 18 స్కిట్లు చేశాను.
హ్మ్.
ఇంకా ఇంకా అది అయిపోయింది. ఇంకా అంటే నేను అందులో అచీవ్ చేయాలనుకున్నది అయిపోయింది.
ఆ! అవును. అవును. అవును.
తర్వాత అప్పుడు కూడా కంటిన్యూ అవుతును, ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఓన్లీ జబర్దస్త్ అనుకునే వచ్చా ఇండస్ట్రీకి, సినిమాలు అది ఏం లేదు నాకు, అలా అనుకుని వచ్చా, అందులో ఉందు నేను.
హ్మ్. హ్మ్.
బట్ అదే జరిగిన కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇంకా ఆగిపోయాను.
అయిపోయింది. యాహ్! Mahidhar Vibes ఏంటి అది? <chuckles> పేరు ఎందుకు పెట్టావు అది?
అంటే అప్పట్లో ఏదో ఒక యూనిక్ నేమ్ ఉండాలి అనేది ఒక పాయింట్, మళ్ళీ నా పేరు కూడా ఉండాలనేది ఒక పాయింట్.
హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో ఎక్కడో అలా చదువుతూ ఉంటే గుడ్ వైబ్స్ బ్యాడ్ వైబ్స్ అని చెప్పి సంథింగ్ అలా ఉంటాయి కదా.
ఆ!
సో అవే అలా చూస్తూ అది కొన్ని కొటేషన్లు ఏవో చదివినప్పుడు సరే why not Mahidhar vibes అంటే నా వైబ్స్, నా నుంచి ఎట్లాంటి వైబ్స్ వస్తాయి కొన్ని కంటెంట్స్ మీద అనే ఆస్పెక్ట్ మీద పెట్టాను.
నీ వైబ్స్. హ్మ్. హ్మ్.
స్టార్టింగ్లో కొంతమందికి అది పలకడం నాక Mahidhar వైబ్సా, ఎంతమంది వైబ్స్ అన్నా అనేటోళ్ళు, అట్లా ఉండేది.
రివ్యూస్ ఇస్తూ ఉంటావు.
అవునవును.
లైక్ జనరల్ టాపిక్ మీద రివ్యూ ఇస్తావు.
అవునవును.
సినిమా టాపిక్ మీద రివ్యూ ఇస్తుంటావు.
బిగ్ బాస్ మీద ఉంటాయి.
బిగ్ బాస్ మీద కూడా రివ్యూస్ ఉంటాయి. ఒక్కొక్క టాపిక్ గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
జనరల్ టాపిక్స్ మీద రివ్యూస్ ఇచ్చినప్పుడు నీకు ఎంత ఇన్ఫర్మేషన్ తెలుసు? నీకు నచ్చింది నువ్వు చెప్తావా? లేకపోతే బయట జరిగిందే ఎలా తెలుసుకుని నువ్వు చెప్తావు? అంటే నీ ఒపీనియన్ అన్నట్టు చెప్పేస్తుంటావు.
అంటే
లైక్ ఇలా ఒకటి డిసైడ్ చేసేస్తావు ఒకటి.
అవునవును.
ఇప్పుడు ఒక వైఫ్, ఒక బాయ్ ఫ్రెండ్, ఒక గర్ల్ ఫ్రెండ్, వీళ్ళిద్దరికి ఒక గొడవలు అయ్యింది.
అంతే. హ్మ్.
ఈయన చంపేసింది, ఈయన చంపేసింది.
హ్మ్.
ఒకరి మీద తప్పు అన్నట్టు మాట్లాడేసి రివ్యూ చెప్తూ ఉంటావు.
అనుకుందాం.
అనుకుందాం.
హ్మ్.
ఎలా చెప్తున్నావు? నీకు ఎలా వస్తుంది ఇన్ఫర్మేషన్? నువ్వు ఏమి ఇది చేస్తావు, రీసెర్చ్ చేసి చెప్తావు?
అంటే బేసిక్‌గా ఏమంటే దాని గురించి వేరే వాళ్ళు అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు డెఫినిట్‌గా మీడియా ముందుకొస్తారు, మాట్లాడతారు.
హ్మ్.
వాళ్ళ ఒపీనియన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఒక చోట చేరుస్తా.
హ్మ్.
అలాగే దాన్ని I mean దాన్ని ఎవరైతే టెలికాస్ట్ చేస్తారో వాళ్ళ సైడ్ నుంచి మనకి multiple aspects of points reveal అవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అవి ఒక సైడ్ రాసుకుంటా.
హ్మ్.
అంటే రాసుకోవడం ఇన్ the sense మైండ్‌లో పెట్టుకుంటా.
మైండ్.
ఇవన్నీ మైండ్‌లో పెట్టుకుంటా ఒక దగ్గర.
అవును. అవును. అవును.
స్క్రిప్ట్ ఎప్పుడూ రాయలేదులెండి దేనికి కూడా.
హ్మ్. మనకు ఆటోమేటిక్‌గా ఒక టాపిక్ వింటే గుర్తుంటది.
ఒక ఫ్లో వచ్చేస్తది. ఒక ఫ్లో వచ్చేస్తది.
ఆ! ఆ! ఆ!
అర్థమైపోద్ది మొత్తం.
ఆ!
తర్వాత కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి. న్యూస్ ఆర్టికల్స్. అవి తెలుగులో కావచ్చు, ఇంగ్లీష్‌లో కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
న్యూస్ ఆర్టికల్స్ ఉంటాయి. ఆ ఆర్టికల్స్ అన్నీ కూడా రిఫర్ చేస్తాను. వాటి గురించి అర్థం చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
సో, ఓవరాల్‌గా చదివినప్పుడు మనకున్న ఏమంటారు ఆ సెన్స్, ఆ సిక్స్త్ సెన్స్ అనలేము.
హ్మ్.
జస్ట్ లైక్ మనకనిపిస్తది. ఏదో అనిపిస్తది కదా! ఆ మొమెంట్‌లో.
హ్మ్. ఆ!
సో, ఇది రైట్, ఇది రాంగ్ అని అనిపిస్తది కదా!
హ్మ్. హ్మ్.
ఆ బేసిస్ మీద చెప్తాను. ఒకవేళ అక్కడ ఒపీనియన్స్ మ్యాటర్ అయినట్టయితే, అక్కడ ట్రూత్ ఏమి రివీల్ కాలేదు ఇంకా అన్నట్టయితే, అప్పుడు నా ఒపీనియన్ చెప్పేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
ట్రూత్ రివీల్ అయితే దాని గురించే మాట్లాడుకుంటాం.
Okay.
అంతే.
Done. Next 'Bigg Boss' reviews గురించి మాట్లాడదామా?
ఆ! మీరు గూడా ఎళ్లారు.
<laughs> మీరందరూ ఈ 'బిగ్ బాస్' రివ్యూలు ఇచ్చేటప్పుడు రివ్యూవర్‌లందరూ అనుకోని ఈయన్ని బ్యాడ్ చేయాలి, ఈయన్ని మంచి చేయాలి అని చెప్పి ఒకప్పుడు ఒక స్క్రీన్ షాట్ అనేది బయటికి రిలీజ్ అవ్వడం జరిగింది.
<laughs> ఓకే. అవునా?
ఒక స్క్రీన్ షాట్ రిలీజ్ అయ్యింది.
ఓకే.
లైక్ అరే ఈ కంటెస్టెంట్ వెళ్తున్నాడు రా, వీడిని మనం బ్యాడ్ చేయాలి, ఈ కంటెస్టెంట్ బిగ్ బాస్ లోకి వెళ్తున్నాడు రా, వీడి కొంచెం మనం సపోర్ట్ చేయాలి అని చెప్పి ఇలా పట్టుకొని ఒక స్క్రీన్ షాట్ రిలీజ్.
సపోర్ట్ చేయాలి సంథింగ్.
అది నిజమా? మీకు ఏమనిపిస్తుంది చెప్తావా?
లేదు, నాకేమనిపిస్తే అదే చెప్తా నేను. అలా ఏం ఉండదే.
ఇది ఎప్పుడు మీకు జరగలేదా? మీరు ఎప్పుడు మాట్లాడుకో మీ రివ్యూవర్లు ఎప్పుడు మాట్లాడుకోలేదా?
లేదు, అంటే నేను శ్రీను 65 మాట్లాడుకుంటాం. Because we both are friends from Jabardasth.
హ్మ్. హ్మ్.
జబర్దస్త్లో చేశాడు తను కూడా. సో అట్లా పరిచయం.
హ్మ్.
ఆదిరెడ్డి గారితో అప్పుడప్పుడు మాట్లాడుతుంటాను.
హ్మ్.
అది చాలా రేర్గా.
హ్మ్.
ఆయన ఫ్యామిలీ పర్సన్, ఆయనకు చాలా ఏమంటారు బిజీ ఉంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
సో ఆదిరెడ్డి గారితో అప్పుడప్పుడు మాట్లాడతాను అంతే.
హ్మ్.
సో బట్ ఎప్పుడూ కూడా మా మధ్య ఒక కంటెస్టెంట్ గురించి ఎక్కువ డిస్కషన్ రాదు.
హ్మ్. హ్మ్.
సీనుకి నాకు బిగ్ బాస్ కోసం వస్తుంది.
హ్మ్.
ఫ్లో ఎలా వెళ్తుంది, ఇలా కాకుండా ఇంకోలాగా వెళ్తే ఏమైనా బాగుంటుందా అని మేమేం మాట్లాడుకుంటాం.
హ్మ్. హ్మ్.
వాటి గురించి నాకు అనిపించిన నేను చెప్తా, తనకు అనిపించిన తను చెప్పుకుంటాడు. అట్లా మేము ఆ కలెక్టివ్ పాయింట్స్ అన్నీ కలిపి ఒక వీడియో చేస్తుంటాం మేము.
హ్మ్. అవునవును.
అంతే తప్ప ఏ రోజు కూడా ఒక కంటెస్టెంట్ కోసం అయితే లేదు.
ఒక నా సీజన్ 5 అనుకుంటా.
హ్మ్.
బిగ్ బాస్ సీజన్ 5లో లైక్ రివ్యూవర్ల వల్లే ఒక కంటెస్టెంట్ బయటకొచ్చారు అని చెప్పి ఒక ఇష్యూ జరిగింది.
హ్మ్.
లైక్ అండ్ అది పక్కన పెడితే, అంటే ఒక కంటెస్టెంట్‌ని ఈ కంటెస్టెంట్ ఇలా అంటే జనాలందరూ ఆల్రెడీ షో చూస్తారు.
ఆ! అవునవును.
కానీ ఒక కంటెస్టెంట్‌ని నువ్వు ఇది, నువ్వు ఇదే అని చెప్పి మీరు ఇలా డిసైడ్ చేయడం వల్ల జనాలు మైండ్‌సెట్ మానిప్యులేట్ అయిపోద్దంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
అహా! అంటే బేసిక్‌గా 'బిగ్ బాస్' రివ్యూస్ చూసేది ఎందుకంటే, ఇది నాకిలా అనిపిచ్చింది.
హ్మ్. హ్మ్.
నా ఒక్కడికే అట్లా అనిపిచ్చిందా? నీకు గూడా అట్లనే అనిపిచ్చిందా? అనేది కన్ఫర్మ్ చేసుకోవడానికి చూస్తారు 'Bigg Boss' reviews.
హ్మ్. హ్మ్.
So, reviews ఏంటంటే ఇప్పుడు నాదైనా, లేదంటే ఆదిరెడ్డి గారిదైనా, లేదంటే సీను రివ్యూస్ అయినా, మా అందరి రివ్యూస్ ఏ బేసిస్ మీద చూస్తారంటే, వాళ్ళ ఒపీనియన్స్ మా ఒపీనియన్స్‌తో మ్యాచ్ అవుతున్నాయో లేదో చూడడానికే చూస్తారు మాక్సిమం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అంతే తప్ప సో, అందువల్ల ఇన్‌ఫ్లూయెన్స్ అంత ఉండదని నేను అనుకుంటున్నా. బట్ టూ మచ్ రీచ్ ఉంటది కాబట్టి ఆదిరెడ్డి గారి సైడ్ నుంచి కొంత ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటది.
ఉంటది. ఒక కంటెస్టెంట్.
టూ మచ్ రీచ్ కదా!
అవునవును.
ఇప్పుడు ఆయన ఎప్పటినుంచో చేస్తూ ఉండడం వల్ల ఆయనకు చాలా మంచి రీచ్ ఉంది దాంట్లో.
హ్మ్. హ్మ్.
సో, డెఫినిట్‌గా కొంత ఇంపాక్ట్ ఉంటది.
హ్మ్. కొంత ఇంపాక్ట్.
డైలీ చెప్తుంటారు కాబట్టి.
అవును. అవును.
హ్మ్.
ప్రతి ఒక్కటి డైలీ ఇది చెప్పడం వల్ల.
అవునవును.
నా సీజన్‌లో నువ్వు నాకు బానే చెప్పావులే.
<chuckles> ఆ! బాగా ఆడావు బ్రో.
ఆ!
నువ్వు బాగా ఆడావు.
Thank you. Thank you so much. Yeah! ఇప్పుడు ప్రెజెంట్ నడుస్తున్న సీజన్ 9 గురించి ఏం చెప్తావు బ్రో?
అది ఇంకా very very early to judge.
review ఒక హ్మ్.
2 రోజులే అయింది కదా!
అగ్ని పరీక్ష జరిగింది.
అగ్ని పరీక్ష అది ఏంటి లేదు బ్రో అది.
ఎందుకు?
అది
ఇప్పుడు కామనర్స్ తీసుకున్నారు కదా బ్రో.
ఆ!
జనాలందరూ కామనర్స్, కామనర్స్ అని సపోర్ట్ చేశారు.
హ్మ్.
ఆ! మరి ఇప్పుడు అగ్ని పరీక్ష చేశారు. మరి ఎందుకు అలా అంటున్నావు?
అహా! ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, <smacks lips> సరే అహా!
హ్మ్.
అగ్ని పరీక్ష అనేది కామనర్స్ అట్లా కాదు.
హ్మ్.
బేసిక్‌గా వీళ్ళు పీపుల్‌కి కనిపించకుండా వీళ్ళే కొన్ని ఆడిషన్స్ చేయాలి.
హ్మ్.
ఒక 10, 15 టెస్ట్‌లు కావాలంటే పెట్టండి.
హ్మ్.
రన్నింగ్ టెస్ట్‌లు కూడా పెట్టండి కావాలంటే.
హ్మ్.
బట్ అది ఇండోర్‌లో జరగాలి. వాళ్ళ మధ్యలోనే జరగాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎవరెవరు ఉంటారో నీకు తెలుసు.
ఆ!
అందరూ ఉంటారు.
ఆ!
పెద్ద పెద్దోళ్ళు అందరూ ఉంటారు.
అవును.
రఘువంశ కులపతి, నీలమేఘ శ్యాముడు, రాఘవులు అందరూ ఉంటారక్కడ.
ఆ! <chuckles> ఆ! ఆ!
సో, రాముల వారి పేర్లే అన్నీని.
ఆ!
సో, వాళ్ళంతా ఉంటారక్కడ. సో, వాళ్ళందరూ ఏవైతే వీళ్ళకి ఏవైతే పెట్టారో ఇది నాలుగు గోడల మధ్య జరిగి ఆ జ్యూరీ మెంబర్స్ కింద మేబీ వాళ్ళే ఉన్నా పర్లేదు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఈ అభిజిత్, బిందు మాధవి, నవదీప్ వీళ్ళని పెట్టినా పర్లేదు, కానీ అది అక్కడ జరిగి వాళ్ళని డైరెక్ట్గా సెలెక్ట్ చేసి పంపిస్తే బెటర్.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా వాళ్ళకి ఇవన్నీ పెట్టి ఇవన్నీ చేసి వాళ్ళకి ఆల్రెడీ ఒక ఆడియన్ బేస్ని, ఒక ఇంప్రెషన్ని, ఒక ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసేసి మళ్ళీ లోపల పంపిన తర్వాత వీళ్ళు కామనర్స్ అని చెప్తే ఇంకేంది అది?
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఎట్లా కామనర్స్ అవుతారు?
హ్మ్.
ఇప్పుడు జనరల్గా ఒకటి మాట్లాడుకుందాం.
హ్మ్.
ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళడానికి ముందు నీ ఇంటర్వ్యూస్ చాలా మంది చూశారు.
హ్మ్. హ్మ్.
ఒక మినిమం యావరేజ్ 10 లక్షల మంది చూశారు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
10 లక్షల మంది బిగ్ బాస్ ఆడియన్స్ అయితే కాదు కదా, ఓ లక్ష మంది బిగ్ బాస్ ఆడియన్స్ ఉన్నారు అనుకుందాం.
కాదు. హ్మ్.
అలా అయినా సరే ఓకే, నీకు బిగ్ బాస్ పరంగా కొంత ఫాలోయింగ్ ఉన్నట్టే.
హ్మ్.
బట్ ఇప్పుడు అగ్ని పరీక్ష షోకి వెళ్ళారు ఒకరు.
హ్మ్.
ఆ అగ్ని పరీక్ష షోకి ప్రోమోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మినిమం టు మినిమం ఒక 10-15 లక్షల వ్యూస్ వస్తున్నాయి.
అసలు చూసారు. హ్మ్.
అవన్నీ బిగ్ బాస్ ఆడియన్స్ వ్యూసే, ఒక్కటి కూడా అవుట్ సైడ్ ఆడియన్స్ కాదు.
వ్యూసే. యాహ్! హ్మ్.
కంప్లీట్గా pure Bigg Boss audience views.
హ్మ్.
లేదంటే మెయిన్ షో కాకుండా ఇది కూడా చూస్తారు బిగ్ బాస్ ఫ్యాన్స్ కాకపోతే వాళ్ళు కాబట్టే చూస్తారు.
లేదు. లేదు. చూసా.
సో 10 లక్షల మంది బిగ్ బాస్ ఆడియన్స్కి మార్కెట్ ఉన్నోడు సెలబ్రిటీ అవుతారా?
హ్మ్.
ఒక 10 లక్షల మంది జనరల్ ఆడియన్స్ ఉండి 1,00,000 మంది బిగ్ బాస్ ఆడియన్స్ ఉన్నోళ్ళు సెలబ్రిటీ అవుతారా?
అవును.
వీళ్ళే అవుతారు ఆబ్వియస్లీ.
అవును. అవును.
వీళ్ళే ఎక్కువ మంది తెలుస్తారు, వీళ్ళకే ఓట్లు ఎక్కువ పడతాయి.
అవును. అవును. అవును.
సో అప్పుడు ఆ సెలబ్రిటీ వర్సెస్ కామనర్ అనే కాన్సెప్టే ఇల్లాజికల్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంక అక్కడ తీసుకెళ్ళి వీళ్ళు కామనర్స్, వీళ్ళు సెలబ్రిటీస్, మీరు అవుట్ హౌస్లో ఉండండి, మీరు లోపల ఉండండి, మీరు ఓనర్స్, మీరు టెనెంట్స్, మీరు రెంట్ కట్టకుండా ఉంటున్న టెనెంట్స్, ఎందుకు ఇవన్నీ?
ఆ! హ్మ్. ఆ! కానీ లోపలికెళ్ళాక ఆళ్ళే సెలబ్రిటీల్లాగా.
సెలబ్రిటీలే సెలబ్రిటీలే.
ఆ! ఆ!
నాగార్జున గారి ముందు నిలబడ్డ మూమెంట్ నుంచి కూడా కాదు.